ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, మీరు నా నామమున దేనిని అడుగుదురో తండ్రి కుమారుని యందు మహిమపరచబడుటకై దానిని చేతును. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము పదమూడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, గడిచిన ఐదు మాసములు దేవుడు మనల్నందరినీ ఆయన కృప కలిగిన రెక్కల చాటున సురక్షితంగా భద్రపరిచి ఈ ఐదవ మాసము చివరి దినము ఈ రాత్రి దేవుని సన్నిధిలో ఆయన వాక్యము వినే గొప్ప భాగ్యము మనకు అనుగ్రహించిన విధానాన్ని బట్టి ఆయనకు కృతజ్ఞత వందనములు చెల్లింపవలసిన వారమై ఉన్నాం. ప్రియులారా, చదవబడిన లేఖన భాగముని రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే ఈ రాత్రి యేసు క్రీస్తు ప్రభువారి నామము ద్వారా మీరేమి అడిగినను దేవుడు మీకు అది జరిగిస్తానని వాగ్దానము చేస్తున్నాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. మీరు నా నామమున దేనిని అడుగుదురో తండ్రి కుమారుని యందు మహిమపరచబడుటకై దానిని చేతును అన్న వచనము ప్రకారము ప్రియులారా, మీ ప్రార్థనకు జవాబు రాలేదనుకున్నప్పుడు మీరు కొన్ని క్లిష్టమైన సమయములను ఎదుర్కొంటారు. ఎందుకు మా ప్రార్థనకు జవాబు రాలేదు అన్న ప్రశ్న మీలో తలెత్తవచ్చును. అయితే మీరు యేసు క్రీస్తు ప్రభు నామమున దేనిని అడిగినను మన పరలోకపు తండ్రి తప్పక జరిగిస్తాడని వాగ్దానము చేసి ఉన్నాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీరు విశ్వాసముతో యేసు నామముతో అడగండి. తప్పకుండా దేవుడు నిశ్చయముగా మీ పట్ల గొప్ప కార్యాలు జరిగిస్తాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు విశ్వాసముతో యేసు అన్న నామముతో అడగండి. నిశ్చయముగా దేవుడు మీ పట్ల గొప్ప కార్యాలను జరిగిస్తాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే, మనోహ, నీ మాటలు నెరవేరిన తర్వాత మేము నిన్ను సన్మానించినట్లు నీ పేరేమని యెహోవా దూతను అడగగా, యెహోవా దూత నీవేళ నా పేరును అడుగుచున్నావు, అది చెప్ప శక్యము కాదనెను అన్న వచనము ప్రకారము అతడు దేవుని దూత కాదు, కాని స్వయముగా దేవుడే ఒక దూత రూపములో ఆ మనిషినితో మాట్లాడి అతనిని ప్రోత్సహించాడు. అదే విధముగా ప్రియులారా, దేవుడు మోషేతో మాట్లాడాడు. పరిశుద్ధ లేఖన భాగము నిర్గమకాండము ఆరవ అధ్యాయము మూడవ వచనాన్ని మనము చదివినట్లయితే, నేను సర్వశక్తిగల దేవుడను పేరున అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ప్రత్యక్షమైతిని, కాని యెహోవా అను నా నామమున నేను వారికి తెలియబడలేదు అన్న వచనము ప్రకారము అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు మరి మోషేకు ప్రభు సర్వశక్తిగల దేవునిగా తనను తాను ప్రత్యక్షపరచుకున్నాడు. ఆయన సర్వశక్తుడైన దేవుడు కనుకనే మీరు దేవుని సన్నిధానముతో నింపబడినప్పుడు మీరు ఆయనను వ్యక్తిగతముగా చూడగలుగుతారు. అదే విధముగా దేవుని సన్నిధితో మీరు నింపబడతారు. అనేక సార్లు నా సొంత జీవితంలో గమనించినట్లయితే నా జీవితంలో నిరాశ, నిస్పృహలో మరియు నిరీక్షణ లేకుండా ఉన్నప్పుడు దేవుని సన్నిధానమును నేను చూశాను. ఆయన దూత వల్ల నాకు ప్రత్యక్షమైన ఎల్లవేళలా నేను ఉన్నానని ప్రభు నన్ను ప్రోత్సహించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అవును ప్రియులారా, కొంతకాలము క్రితము గొప్ప అధికారము మరియు శక్తిగల రాజు ఉండేవాడు. తన శత్రువులు యుద్ధమునకు వచ్చినప్పుడు రాజు తన కుమారుణ్ణి చూసి, నా కుమారుడా, నీవు నా సైన్యమును తీసుకొని వెళ్ళి శత్రువులతో యుద్ధము చేయము, నేను నీ వెనక నిలవబడి ఉంటాను, నీకు సహాయము అవసరమైతే సరైన సమయంలో నీకు సహాయపడతాను అని చెప్పాడు. ఆ విధముగానే ఆ కుమారుడు యుద్ధము చేయుటకు వెళ్ళాడు. తండ్రి అయిన రాజు ఒక కొండపై నిలవబడి తన కుమారుడు చేయుచున్న యుద్ధమును చూచుచుండెను. కొంత సమయమైన తర్వాత మంత్రులు ఆ రాజు దగ్గరికి వచ్చి, అయ్యా, నీ కుమారుడు ఓడిపోయేలాగున ఉన్నాడు, మన సైన్యము ఓడిపోవునట్లు ఉన్నది, త్వరగా రండి అని చెప్పారు. ఆ రాజు మాట్లాడకుండా నిలబడి యుద్ధము చూచుండెను. ఇంకా కొంత సమయమైన తర్వాత మరలా ఆ మంత్రులు రాజు దగ్గరికి వచ్చి, అయ్యా, మనము ఓడిపోయేటట్లు ఉన్నాము, యువరాజును శత్రువులు హతమార్చకుండా మీరు వెళ్ళి యువరాజును, మన సైన్యమును, మన ప్రజలను కాపాడండి అని చెప్పారు. అప్పుడు రాజు వారిని చూసి, మీరేమి నన్ను గూర్చి తలంచుతున్నారు? నేను నా రాజ్యాన్ని శత్రువుల చేతికి అప్పగిస్తానని అనుకుంటున్నారా? అదియుగాక నా కుమారుణ్ణి శత్రువుల చేతికి అప్పగించి వారు చంపుతుంటే మౌనముగా చూస్తూ ఉండే తండ్రిని అని అనుకుంటున్నారా? లేదు, నా కుమారుణ్ణి నేను నా ప్రాణము కంటే మిన్నగా ప్రేమిస్తున్నాను. నా ప్రజలను కాపాడుటకు నేను భారమును వహించి ఉన్నానని చెప్పాడు. ఆ రాజు తగిన కాలమందు యుద్ధానికి వెళ్ళాడు. తన కుమారుణ్ణి, తన ప్రజలను కాపాడాడు. యుద్ధములో శత్రువులపై విజయమును సాధించాడు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, అదే విధముగా మన పరలోకపు తండ్రి మనలను రహస్యమందు చూచున్నాడు. ఆయన ఎన్నటికీ మనలను ఒంటరిగా విడిచిపెట్టేవాడు కాదు. కొన్ని సమయములలో మనకు కష్టములు మరి పోరాటాలను ఎదుర్కొనుచున్నప్పుడు ఆయన మనను చూస్తున్నాడు. కాబట్టి మొట్టమొదట మీరు చేయవలసిన పని ఏమిటి అనంటే, మీ అవసరతలలో మీరు మనుషుల సహాయము కోరుకొనకుండా దేవుని సన్నిధిలో మోకరించి విశ్వాసము కలిగి ప్రార్థించండి. రెండవదిగా దేవుడు మీ పట్ల తన కొరకు వేచి ఉండాలి. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. దేవుడు తానేర్పరచుకొనిన వారు దివారాత్రులు తన్ను గూర్చి మొరపెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చడా? ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును. వారి విషయమే గదా ఆయన దీర్ఘశాంతము చూపుచున్నాడని మీతో చెప్పుచున్నాను. ఆయనను మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసము కనుగొనునా అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఆయనకు మొరపెట్టు వారికి ఆయన తప్పకుండా న్యాయము తీర్చే దేవుడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీ హృదయములను కలవరపడనీయకండి. ఈ రాత్రి మీరు ఎటువంటి అవసరతలలో ఉన్నను సరే, మీరు యేసు నామమున అడిగినప్పుడు నిశ్చయముగా మీ ప్రతి ప్రార్థనకు దేవుడు జవాబిచ్చి మీ అవసరతలన్నిటినీ తీర్చి మిమ్మను ఉన్నతమైన స్థలములో నిలబెట్టుటకు ఆయన సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధ లేఖన భాగములో యెహోవా మా ప్రభువా, ఆకాశములలో నీ మహిమ కనపరచువాడా, భూమి అందంతట నీ నామము ఎంత ప్రభావము గలది అన్న వచనము ప్రకారము దేవుని నామము ఎంతో ప్రభావము గలది. గడిచిన ఐదు మాసములు ప్రభు ఎల్లవేళలా మనతో కూడా ఉంటూ ఆయన తన సన్నిధిని మనకు తోడుగా ఉంచి మనల్ని బలపరుస్తూ వచ్చి ఉన్నాడు. అందుకే ప్రభునందు మనము సంతోషించాలి. ఇంతవరకు ప్రభులో మనం ఆనందించి ఉన్నాం. ఆయన దీవెనలన్నీ మనము పొందుకొని ఉన్నాం. ఈ రాత్రి కూడా ప్రియులారా, మీరు సమృద్ధిగా ఆశీర్వదించబడతారు. మీరు మనుషుల వైపు చూడకండి, ప్రభువును హత్తుకొని ఉండండి. ఇప్పుడే ఆయనను గట్టిగా హత్తుకొనండి. అలాగు చేసినట్లయితే దేవుడు నిశ్చయముగా మిమ్మను ఈ రాత్రి వాగ్దానము ద్వారా ఆశీర్వదిస్తాడు. అట్టి రీతిగా ఈ రాత్రి ఆయన చేసిన వాగ్దానపు ఆశీర్వాదాలు మనము పొందుకొనుటకు ఈ సమయంలో ఇప్పటి వరకు ఈ వాక్యము విన్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా ఆ స్థలములోనే, ఆ పరిస్థితిలోనే అలాగుననే నిలవబడి ఒక్క నిమిషము కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి వాగ్దానము ద్వారా నీవు నాతో మాతో మాట్లాడినందుకు మీకే కృతజ్ఞత వందనాలు. ప్రభువా, గడిచిన ఐదు మాసములు ఇదిగో నా తండ్రి మీ సజీవము కలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి ఈ ఐదవ మాసపు చివరి దినము, చివరి రాత్రి ఇప్పటి వరకు నీ వాక్యము విని నీ ప్రార్థనలో ఏకీభవిస్తుండగా అయా నీ సమృద్ధికరమైన దీవెనలు ప్రతి బిడ్డపై కుమ్మరించమని వేడుకొనుచున్నాం. అయ్యా, మేము నీ నామములో ఏది అడిగినను నీవు దానిని చేస్తావని నీవు మా పట్ల ఇచ్చిన వాగ్దానానికే కృతజ్ఞతలను చెల్లించుకొనుచున్నాం. దేవా, నీ నామము ఆశ్చర్యకరుడు అని చెప్పబడినట్లుగానే నీ యొక్క శక్తి మరి మహిమతో మేము నింపబడినట్లుగా చేయము. తండ్రి, నీవే మా దేవుడవు, మాకు నిరీక్షణ, నీ బిడ్డలైన మేము నీ అందు నమ్మిక ఉంచినట్లుగాను నీవు ఈ రాత్రి మాతో మాట్లాడుము. ప్రభువా, మేము నీ యొద్దకు ఆకర్షింపబడినట్లుగా మాకటువంటి గొప్ప ధన్యతను దయచేయము. దేవా, మేము నిన్ను వ్యక్తిగతముగా చూచినట్లుగా మాకు నీ కృపను దయచేయము. ప్రభువా, మేము నిన్ను చూసి నీ యొద్ద ఉన్న దీవెనలను పొందుకొనున్నట్లుగా ఈ రాత్రి మాకు సహాయము దయచేయము. దేవా, నీవు మా పితరులకు ఎలాగో వ్యక్తిగతముగా ప్రత్యక్షపరచుకున్నావో అలాగే మాకు కూడా ప్రత్యక్షమగునట్లుగా సహాయము చేయము. దేవా, నీ పరిశుద్ధ సన్నిధితో మమ్ము నింపుము. ప్రభువా, నీ సన్నిధిని ప్రత్యక్షముగా అనుభవించుటకు మాకు సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. తండ్రి, మేము సహనముతో నీ కొరకు కనిపెట్టుకొని ఉండుటకు మాకటువంటి హృదయమును దయచేయము. దేవ, మా అవసరతల నిమిత్తము మేము మనుషుల సహాయము కోరుకోకుండా నీ సన్నిధిలో దివరాత్రులు మొరపెట్టుటకు నాకు మాకు బలమును దయచేయము. యేసు నామమును మేము ఉచ్చరించినప్పుడు మా జీవితంలో గొప్ప అద్భుత కార్యాలు జరిగించుము. మా కష్టాలను, బాధలను రహస్యమందు చూస్తున్న దేవా, ఈ రాత్రి వాటి నుండి మమ్మను విడిపించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణము చేస్తున్న ప్రతి బిడకు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం.
దేవా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ ఈ రాత్రి మీ పాద సన్నిధిలో జ్ఞాపకము చేసుకోండి నాయన. మీ జ్ఞానము చేత నింపి అయ్యా వారి రాయబోరే పరీక్షల బిడ్డలకు మీరు తోడుగా ఉండి నా తండ్రి విజయాన్ని దయచేయమని వేడుకొనుచున్నాం. తండ్రి, ఎంతోమంది బిడ్డలు పరీక్షలు రాసి ఫలితాల కొరకు ఎదురు చూస్తుండగా నాయన నీ బిడ్డలందరినీ నా తండ్రి ఉన్నతమైన స్థానములో నిలబెట్టి అయా శ్రేష్టమైనటువంటి ఫలితాలను నీ బిడ్డలకు దయచేస్తున్నందుకే నీకే కృతజ్ఞత వందనములను చెల్లించుకొనుచున్నాం. ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగన ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర ప్రాంతాలలో దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచండి. సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు ప్రతి అపాయం నుండి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యంగా మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి పరిచర్య, వారి కుటుంబాలన్నిటి కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలను దీవించి ఆశీర్వదించి అయా ఏ ప్రాంతంలో మీ రక్షణ సువార్త అందించబడుట లేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించి ఆయా ప్రాంతాల్లో మీ రక్షణ సువార్త వినబడులాగున ఆశీర్వదించి బలపరిచి ఆయా ప్రాంతాలకు నీ బిడ్డలను నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతువుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు సొంత గృహము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ వైపు మీ సహాయం కొరకు చూస్తున్న బిడ్డలను కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహము జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి, శాంతి సమాధానాలు లేని కుటుంబాలని రాత్రి జ్ఞాపకము చేసుకోండి. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని రాత్రి తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యంగా నా తండ్రి రాత్రి నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకు ప్రత్యేకముగా ప్రతి బిడ్డని ఎత్తిపట్టి మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. అయ్యా, ప్రతి దినము వారు క్రమము తప్పకుండా ఉదయము రాత్రి అయ్యా వాక్యము విని ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులు నాకు తెలియజేసినారు. అలాంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఇదిగో ఈ రాత్రి మీ పరిశుద్ధ పాదాల చెంత పెడుతున్నాను.
అయా వాటిని అంగీకరించి అయా ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.